Hello all, welcome to Sravs vasu channel. ఈరోజు మంచి ఉసిరికాయ ఊరగాయకి కావాల్సిన పదార్థాలు ఫాస్ట్గా చూసేద్దాం. అరకిలో ఉసిరికాయలు, నూనె, తెల్లవాయలు, ఉప్పు, కారం, ఆవాల మెంతుల పొడి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఈ చిన్న గ్లాస్కి తీసుకుంటున్నాను. ఆ గ్లాస్తో 5 గ్లాసులకి ఉసిరికాయలు వచ్చాయి. ఒక గ్లాస్కి ఉప్పు, ఒక గ్లాస్కి కారము, ఒక గ్లాస్కి చింతపండు వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. ఒక ముక్కాలు గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోండి. ఆవాలు మెంతుల పొడి ఎలాగంటే కనుక ముక్కాలు గ్లాస్ ఆవాలైతే పావు గ్లాస్ మెంతులు వేసుకొని పొడి కొట్టేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఊరగాయలు అన్నీ వేసుకొని సిమ్లో వేపుకోవాలి. మీరు వేపుకొని అవసరం లేదు, అలా నూనెల్లో షిఫ్ట్ చేసేసుకొని పక్కన పెడితే అవి మెల్లిగా ఉడుకుతూ ఉంటాయి. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదంతా మెల్లగా చేత్తో పిసికేసుకొని చేత్తో వడగట్టేసుకోండి. స్ట్రైనర్తో అయితే చాలా లేట్ అవుతుంది. చేత్తో వడగట్టేసుకుంటే కనుక ఆ పిప్పి ఏమన్నా చింతకాయలు అవన్నీ ఉంటే, చింత పిక్కలు అంటారు కదా, అవన్నీ ఉంటే పోతాయి. ఇసుక ఉన్నా కూడా మన చేతికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ గుజ్జునంతా స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మెల్లగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇంత గుజ్జు వచ్చింది. కొంచెం చిక్కబడేంత వరకు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈలోపు ఊరికే అలా అలా కలుపుతూ ఉండాలి. చూసారా, ఇది కూడా ఉడికిపోయింది. మన ఉసిరికాయలు చూసారా, ఊరికే మనం గరిటెతో ఇలా అంటే అవి పీసెస్ పీసెస్ లాగా కట్ అయిపోతూ ఉంటాయి. కొంచెం కలర్ మారిన తర్వాత మనము ఆపేసేసుకోవచ్చు. కొందరు రెడ్గా కూడా వేపుతారు, అది కూడా ఏం సేమ్ టేస్టే ఉంటుంది. చూడాలి, ఇలా మెత్తగా అయిపోయాయి. అంటే లోపల వరకు ఉసిరికాయ ఉడికిపోయింది, వేగిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసేసుకున్నాం కదా. కొంచెం చల్లారిన తర్వాత డీప్ ఫ్రైకి మనం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాము, దాంతో సగం ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని తెల్లవాయిలు, ఇష్టపడే వాళ్ళు అన్నీ వేసేసుకోవచ్చు, కొంచెం ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసానండి. అవి కొంచెం వేపుకున్నాక మనం చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా మెల్లగా వేసేసుకోవాలి. ఎందుకంటే బాగా చిటపట్లాడుతుంది. అది చిటపట్లాడడం తగ్గిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని ఈ ఉసిరికాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి అందులో. తర్వాత ఒక గ్లాస్కి ఆవాలు మెంతుల పొడి, ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ కారము అన్నీ వేసుకొని నిదానంగా కలపండి. ఎందుకంటే ఉసిరికాయలు బాగా మెత్తగా వేగిపోయాయి కదా, అవన్నీ స్మాష్ అయిపోతాయి. ఇలా జస్ట్ టాస్ చేస్తున్నలాగా కలిపేసుకోవాలి, మెత్తగా అటు ఇటు కలుపుతూ. అంతే అండి. ఒకరోజు ఊరితే మనకి నూనె అంతా పైకి తేలుతుంది. మనం కలిపేటప్పుడు తెలుస్తుంది కదా, నూనె కొంచెంగా ఉంటే మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా కాగిన నూనె, అది కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
సరే, ఇలా దగ్గరగా అయిపోయింది అంతా. సో నాకు ఇంకొంచెం నూనె ఎక్కువ కావాలనిపించింది, అందుకే ముందు తీసి పెట్టుకున్న నూనె కొంచెం యాడ్ చేసుకున్నాను. అంత కలిపి ఈ రోజే తినేసేయచ్చు మనం పెట్టిన రోజే, లేదు ఒక రోజు తర్వాత అంటే టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. చూసారా, నేను ఈ బాక్స్కి తీసి పెట్టుకున్న నెక్స్ట్ రోజుకి ఎంత నూనె ఊరిపోయిందో. ఇది ప్రతి దాంట్లోకి బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thanks for watching.